అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఈ నెల పది నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు పడుతున్నాయనే విషయాన్ని మనకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో రైతులు కూడా ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా మనకి డబ్బుల విడుదల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చేసుకుంటే మనకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే రైతులందరూ కూడా ఇప్పుడు అన్నదాత సుఖీభవ డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పథకం ద్వారా మనకు డబ్బులను అంటే ఇప్పటికే అర్హుల ఎంపిక పూర్తయిపోయినట్టు వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు గారు అయితే తెలిపారు. ఈ పథకం ద్వారా రైతులకు ఆర్థిక సాయం అందించడానికి ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. అయితే మనకు కొంతమంది అర్హత ఉన్న పథకంలో పేరు లేవనే ఘటనలు చో చోటు చేసుకుంటుండడంతో అలాంటి రైతులు తగిన అధికారులను సంప్రదించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అర్హత లేకపోతే ఏం చేయాలి? పథకానికి మనకు అర్హత పొందలేకపోయిన రైతులు తమ గ్రామానికి చెందిన వ్యవసాయ లేదా ఉద్యాన సహాయకుడు లేదా వ్యవసాయ అధికారిని ప్రత్యక్షంగా కలవాలి, లేదా రైతు సేవా కేంద్రాన్ని సందర్శించి అర్జీ సమర్పించి ఈ అర్జీ ఆన్లైన్ పోర్టల్లో నమోదు చేస్తే కనుక మీకు మళ్ళీ కూడా అర్హుల జాబితాలో పేరు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇప్పటికే పోర్టల్ ద్వారా అర్హత సమాచారం తెలుసుకునే విధానాన్ని ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. రైతులు మీ యొక్క ఆధార్ నెంబర్ ఉపయోగించి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అవకాశం కల్పించింది. మరి ఒకవేళ మీకు ఏదైనా సరే అర్హత ఉండి కూడా అర్హుల లిస్టులో కనుక ఇప్పటి వరకు మీ పేరు రాకుండా ఉంటే ఆల్రెడీ లిస్టు నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది అర్హులు అని చెప్పేసి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతుల ఖాతాల్లోకి మనకి యొక్క డబ్బులు అనేది విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో కొంతమందికి అర్హత ఉన్నా కూడా అర్హుల లిస్టులో వారి పేర్లు లేవన్నమాట. మరి అర్హత ఉన్నా కానీ అర్హుల లిస్టులో పేర్లు లేకపోవడంతో మనకు ఈ యొక్క పథకం ద్వారా చాలామందికి డబ్బులు రాలేదు. మరి అటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వారిని కూడా అర్హుల జాబితాలోకి తీసుకొచ్చి వారికి డబ్బులు వేయాలని చెప్పడం జరిగింది. మరి మనకు వారికి సదుపాయం కూడా ఉందన్నమాట. అంటే మీరు నేరుగా ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి నెంబర్కు ఫోన్ చేసి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే తీసుకోవచ్చు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి లిస్టులో పేర్లు రాని మీరంతా కూడా ఈ విధంగా మీరు ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటికి ఫోన్ చేసి వివరాలు తెలుసుకోండి. మరి దాంతోపాటుగా మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఇలా చేసుకోండి. మళ్ళీ కూడా మీకు లిస్టులో పేర్లు వస్తాయి. లేదా డైరెక్ట్గా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు ఈ యొక్క అర్జీ అనేది ఇస్తే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు వేస్తామని చెప్పేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని మీరు గమనించాలి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మనము డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీకు అర్హుల జాబితాలో కనుక పేర్లు ఉంటే తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ లిస్టులో పేర్లున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఖచ్చితంగా మీరు ఈ యొక్క లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు లేకపోతే మీకు డబ్బులు రావు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ మర్చిపోవద్దు. మరి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మనకు క్లారిటీగా చెప్పేసింది, జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఒకసారి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్టులో కనుక పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుని డబ్బులను అయితే పొందవచ్చు, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇప్పటికే అర్హుల జాబితాలు విడుదలయ్యాయి కాబట్టి మీరు లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి చూసుకుని లిస్టులో ఉన్నటువంటి పేర్ల ప్రకారం డబ్బులను అయితే తీసుకోండి. కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఇంకా ఎవరైనా మీ బంధువులు కానీ స్నేహితులు కానీ మిగిలినటువంటి రైతులు ఎవరైనా కానీ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా చేసుకోవడానికి ఒకసారి వారికి కూడా తెలియజేయండి.
మనకు సమయం చాలా తక్కువగా ఉంది. చాలామంది గతంలో మేము చేసుకునేసాం కదా, మరి మాకు డబ్బులు వస్తే మాకు ఎటువంటి ఇబ్బంది లేదని అనుకుంటూ ఉన్నారు. మరి గతంలో మీరు చేసుకున్నా కానీ కొంతమందికి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివ్ అయిపోవడం జరిగింది. అలాగే ఇట్లా కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయన్నమాట, ఇట్లా ఇన్యాక్టివ్ అయిపోయాయి. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం తరపు నుంచి కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనం అప్లో అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చూసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే పొందాల్సి ఉంటుంది. తప్పనిసరిగా రైతులు ఒకసారి మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. గతంలో డబ్బులు పొందినటువంటి రైతులు కానీ, ఇప్పుడు కొత్తగా డబ్బులు పొందుతున్నటువంటి రైతులు కానీ మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఇది అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ కాకుండా ఉంటే కనుక మీకు మళ్ళీ కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఇది అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఐదు వేల రూపాయలు వస్తాయి. మరి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఇట్లా ప్రభుత్వం రోజు కూడా ఏదో ఒక అప్డేట్ని అయితే అందిస్తుంది. డబ్బులు వచ్చే వరకు కూడా రైతులకు మరిన్ని అప్డేట్స్ని అయితే అందిస్తూ మరింత సమాచారాన్ని కూడా వారి కోసం తీసుకొస్తూ ఉంది. మరి ఇట్లా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మందిని అర్హులుగా గుర్తించి గుర్తించింది ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం. మరి నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మందిలో ఉన్నటువంటి ఈ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వ జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోవచ్చు. అలాగే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కేంద్ర ప్రభుత్వ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. మరి రెండు జాబితాలో కనుక మీ పేరుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మీకు తాజాగా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే దాన్ని బట్టే ఇక్కడ పిఎం కిసాన్ డబ్బులు ఇచ్చేదాన్ని బట్టే మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయన్నమాట. కాబట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ విధంగా మనకు అప్డేట్ని అయితే తీసుకొచ్చాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరంతా కూడా సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే లిస్టులన్నీ కూడా విడుదలైపోయినాయి, రెడీగా ఉన్నాయి. ఒకసారి లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ అక్కడ వర్క్ కాకపోతే కనుక ఆన్లైన్లో మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ వారు పిఎం కిసాన్ లిస్టులోను అలాగే అన్నదాత సుఖీభవ లిస్టులోను కూడా మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసి చెప్పడం జరుగుతుంది. ఆ జాబితా ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి మరొక తాజా సమాచారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.